ఇగో నేను మళ్ళీ వచ్చిన, మంచిగున్నారు అందరూ? మేమైతే ఇయ్యాల మళ్ళా హారతులు తీసుకొని దుర్గామాత దగ్గరకు పోతున్నాము. ఇయ్యాల రెండవ రోజు. కుంకుమ పూజ ఇట్లా అన్ని ఏపిస్తున్నాడు పంతులు. మళ్ళా మాకు తెలియని విషయాలు కూడా బాగా చెప్తుండు. కాకపోతే మళ్ళా చేయడదాకా మేము మర్చిపోతున్నాం. మళ్ళా చేయడదాకా మేము మర్చిపోతున్నాం.
అయిపాయ్.
ఇక ఇయ్యాల రెండవ రోజు పూజ సురైంది. ఇక ఈ నవరాత్రులు అచ్చు నుంచి మస్కున లేసుడైతుంది. రోజు లేవమంటే లేవ్వం కానీ ఈ నవరాత్రులల్ల మాత్రం మస్కున లేస్తున్నాం. ఎందుకంటే మన ఆడపడుచులకు ముఖ్యంగా ఇట్లాంటి నవరాత్రి పూజలు, కార్తీక పూజలు అంటే బాగా నేమంతోని పాటిస్తాము. అప్పుడు మళ్ళీ మంచిగా పూజలు కూడా చేసే విధానము, మనం ఉండే పద్ధతి కూడా మంచిగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళము ఆడోళ్ళం మంచిగా చేతులకు నిండా గాజులు వేసుకుంటాము, తలల పువ్వు పెట్టుకుంటాము, కుంకుమ పెట్టుకుంటాము నుదుటికి. గాజులు లేంది, బొట్టు లేంది అసలు ఉండము. ఆ పూజలు అంటే మనకు అప్పుడు అంత ఉంటది. కానీ వట్టప్పుడు ఎందుకో ఏమో ఒక్క గాజు, రెండు గాజులు వేసుకుంటారు. పువ్వులంటే కూడా సక్కగా పెట్టుకోనే పెట్టుకోరు. కానీ మనం ఏదైనా కానీ మన ఆడోళ్ళం అసలు ముత్తైదువు అంటే పసుపు, కుంకుమ, గాజులు, బొట్టు ఇవే అంటారు. అందుకోసమని ఎప్పుడు మన ముఖము నిండుగా కనబడాలంటే మన నుదుటికి బొట్టు ఖచ్చితంగా పెట్టుకోవాలా. మాకు పంతులు కూడా మంచిగా చెప్తుండు. రోజు పూజలో పాల్గొంటున్నాం కదా, అసలు మాకు తెలియని విషయాలు కూడా మంచిగా చెప్తుండు. బొట్టు పెట్టుకోవాలా స్నానం చేయంగానే, సూర్య నమస్కారాలు చేయాలా, ఇంట్లో దీపం ముట్టించుకోవాలా రోజు, ఆకిట్లా అలుకుతే అల్లుతే మాత్రం ఖచ్చితంగా ముగ్గెయ్యాలా, వరిపిండితోని ముగ్గేసుకోవాలా, పసుపు కుంకుమ గడపలకు రాసి మంచిగా బొట్లు పెట్టాలా అని ఇట్లా అన్నీ చెప్తారు పంతులు. నిజంగా మాకు మంచిగా ఆ పంతులు వేసుట్లా మా ఊర్లో కూడా మస్తు మార్పు వచ్చింది. అయితే మనకు ప్రతి ఊర్లో గణపతి పండుగలప్పుడు ఊరికి ఒక 10 గణపతులన్నా కానీ కూర్చుండబెట్టుకుంటారు. అంటే సందుకొకటి అన్నట్టు యూత్లయని, పిల్లలయని, మన క్యాస్ట్ తరపున ఇట్లా అన్ని గణపతులు పెట్టుకుంటారు. కానీ మాకు మాత్రము పోయినసారి దుర్గామాతని కూసుండబెట్టినప్పుడు పంతులు ఒక మాట చెప్పిర్రు. ఏంది అంటే, గణపతి కూడా మీరు ఒక్క ఊరికి 10 పెట్టద్దు, గల్లీకి ఒక్క గణపతి పెట్టద్దు, ఊరికి ఒకటే గణపతి పెట్టుకుంటే మీరు ఒక్క దగ్గరనే అందరు మంచిగా కలిసిమెలిసి ఉండొచ్చు. ఒక్క గణపతి పెడితే మంచిగా మీరు ఊరందరూ కలిసికట్టుగా మాట్లాడుకోవచ్చు. కలనోళ్ళు కూడా ఆ దేవుడి కాడికి వచ్చి కూడా దర్శనం చేసుకొని ప్రసాదం బట్టి ఒకళ్ళనొకళ్ళని చూసుకొని కలుసుకొని మాట్లాడుకొని హాయిగా ఆహ్లాదకరంగా మంచిగా ఉంటది అని మాకు పంతులు చెప్పిండు. కానీ ఈ విషయంలో పాటిస్తారో పాటియ్యరో అని అనుకున్నాము. మా ఊరందరూ కూడా ఒక్క నిర్ణయం తీసుకున్నారు. నిజంగా అసలు ఏ ఊర్లో కూడా ఇట్లా జరగలేదు. ఒక్కసారి మా పంతులు గారు చెప్పిర్రు అంటే ఖచ్చితంగా అది పాటించిర్రు. కానీ మాకు మంచిగా పద్ధతులు, విధానాలు అన్ని మంచిగా చెప్తుండ్రు. ఇంకా వేరే దగ్గర కూడా చెప్తారచ్చు పంతులు, కానీ మా పంతులు మాత్రం నిజంగా ప్రతి విషయంని మాకు అర్థమయ్యేటట్టు మంచిగా చెప్తుర్రు.
ఎట్లా నిన్నెత్తుకొందును నమ్మ.
ఆటి ముత్తైదే వేచి ఉంది వేదనతో, పోదాము రారండి. ఊరు కాచే ముత్తైదా గంగమ్మ గంగానమ్మ.
మళ్ళా పోయినసారి స్వామిలు మాలలు వేసుకున్నారు. కొంతమంది కన్యాస్వాములేం పోయి కండువాలు వేసుకున్నారు. కానీ ఈసారి మాత్రం చిన్న స్వాములు కూడా మాలలు ధరించిర్రు. ఎందుకంటే కన్యాస్వాములు కండు వేసుకున్నా మాల వేసుకున్నా అదే పద్ధతి ఉంది. కాకపోతే కండు వేసుకుంటే కొంచెము ఏం కాదు, మాల వేసుకుంటే ఇంకా నిష్టగా ఉండాలని చెప్పిర్రు. అందుకోసమని కొంతమంది వెనక ముందు చేసి మొదటిసారి కండువాలు వేసుకున్నారు. కానీ ఇప్పుడు ఈసారి మాత్రము కన్యస్వాములు కూడా మాల ధరించిర్రు, మాలలు వేసుకున్నారు. ఇక కన్యస్వాములు మాలలు వేసుకున్నారు కానీ ఆకలికి ఆగుతారో ఆగరో అని కొంచెం వెనక ముందు వెనక ముందు వేసినాము. కానీ నిజంగా అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అంటారు కదా, అందుకే నిజంగా మస్తు అసలు వాళ్ళకి ఎట్లా ఆగుతుందో ఆకలి అన్నట్టు అయిపోయింది. మాత మాత్రము వాళ్ళందులో ఉన్నది. ఎందుకంటే మాల ధరిస్తే అమ్మ అన్నీ నేనై ఉంటా అన్నట్లు పండ్లు పాలు ఇప్పుడు పెద్ద స్వామిలతోనే వాళ్ళు కూడా సమానంగా ఉండాల కాబట్టి వాళ్ళ దగ్గరనే ఉంటుర్రు, వాళ్ళతోనే తింటుర్రు, వాళ్ళతోనే ప్రసాదాలు గిట్ల పడుతుర్రు. మళ్ళా బయటకు కూడా ఎటు పోతలేరు, పద్ధతులన్నీ పాటిస్తుర్రు. ఇంకా ఏమన్నా తెలకుంటే కూడా పంతులకి అడిగితే పంతులు గారు కూడా చెప్తుర్రు.
స్వాములు హారతి తీసుకున్నప్పుడు మాల తీసుకోండి. మాల తీసుకున్న తర్వాత మీరు తీసుకోవాలి ఎప్పటికైనా. బోలో జగదంబ మాతా కీ, బోలో మహాలక్ష్మి మాతా కీ, బోలో గాయత్రి మాతా కీ.
కానీ అందరు స్వాములు మంచిగా పూజ చేసుకుంటుర్రు. కానీ ఈ వంటకాలు మాత్రము ఒక నలుగురు స్వాములు రోజు పొయ్యి కన్నే కనబడుతుర్రు.
భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మ తల్లి.
నిద్దురపోవమ్మ తల్లి నిద్దురపోవమ్మ.
మా ఊరిలో ఇట్లనే మంచిగా ఒకరికొకరు ఆనందంగా ఉండాలా, కలిసిమెలిసి ఉండాలని మనస్ఫూర్తిగా మాతను వేడుకుంటున్నా. జై భవానీ మాత. ఇగో ఇయ్యాల రెండో రోజు పూజ అయిపోయింది. రేపు మళ్ళా పొద్దున పోవాలా. ఇగో రోజు ఇట్లానే ఉంటది. మస్తు తెలని తెలని విషయాలన్నీ చెప్తుండు మంచిగా పంతులు. కానీ ఇక కొంతమంది పాటిస్తారు, కొంతమంది పాటిస్తలేరు. ఇక రేపు మళ్ళా ఆరతి తీసుకొని పోతాము. ఇయ్యాలటికి రెండో రోజు కంప్లీట్ అయిపోయింది.